యోహానుసువార్త
యోహాను సువార్త
11వ అధ్యాయము
11వ అధ్యాయము 11వ వచనం నుండి 20వ వచనం వరకు.
11వ వచనము నుండి 20వ వచనము వరకు. ఆయన ఈ మాటలు చెప్పిన తరువాత,
ఆయన మాటలు చెప్పిన తర్వాత,
మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు,
మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు,
అతని మేలుకొలుప వెళ్ళుచున్నానని
అతని మేలుకొల్ప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా, శిష్యులు, ప్రభువా,
వారితో చెప్పగా, శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించిన ఎడల
అతన్ని నిద్రించిన యెడల అతడు బాగుపడుననిరి.
బాగుపడుననిరి. యేసు అతని మరణమును గూర్చి
యేసు అతని మరణము గురించి
ఆ మాట చెప్పెను గాని
ఆ మాట చెప్పెను గాని
వారు ఆయన నిద్ర
వారు ఆయన నిద్ర
విశ్రాంతిని గూర్చి చెప్పెననుకొనిరి.
విశ్రాంతిని గురించి చెప్పినాను.
కావున యేసు, లాజరు చనిపోయెను,
కావున యేసు, లాజరు చనిపోయెను,
మీరు నమ్మునట్లు
మీరు నమ్మునట్లు
నేను అక్కడ ఉండలేదని
నేను అక్కడ ఉండలేదని
మీ నిమిత్తము సంతోషించుచున్నాను.
మీ నిమిత్తము
అయినను అతని యొద్దకు
అతని యొద్దకు
మనము వెళ్ళుదము రండని
మనము వెళ్ళుదుము రండని
స్పష్టముగా వారితో చెప్పెను.
స్పష్టముగా వారితో చెప్పెను.
అందుకు దిదుమా అనబడిన తోమా
అందుకు దిదుమా అనబడిన తోమా
ఆయనతో కూడా చనిపోవుటకు
ఆయనతో కూడా చనిపోవుటకు
మనము వెళ్ళుదమని
మనము వెళ్ళుదమని
తన తోడి శిష్యులతో చెప్పెను.
తన తోడి శిష్యులతో చెప్పెను.
యేసు వచ్చి, అది వరకే అతడు
యేసు వచ్చి, అది వరకే అతడు
4 దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను.
4 దినములు సమాధిలో ఉండెనని తెలుసుకున్నాను.
బేతనియా యెరూషలేమునకు సమీపమై ఉండెను.
బేతనియా యెరూషలేమునకు సమీపమై
దానికి ఇంచుమించు కోసెడు దూరము.
దానికి ఇంచుమించు కోసడి దూరము.
గనుక యూదులలో అనేకులు
గనుక యూదులలో అనేకులు
వారి సహోదరుని గూర్చి
వారి సహోదరుని గూర్చి మార్తను
మార్తను మరియను ఓదార్చుటకై
మరియను ఓదార్చుటకై
వారి యొద్దకు వచ్చియుండిరి.
వారి యొద్దకు వచ్చింది.
మార్త యేసు వచ్చుచున్నాడని విని
మార్త యేసు వచ్చుచున్నాడని విని
ఆయనను ఎదుర్కొని వెళ్ళెను గాని
ఆయనను ఎదుర్కొని వెళ్ళెను గాని అక్కడే కూర్చుని ఉండెను.
మరియా
మరియా
ఇంటిలో కూర్చుండి ఉండెను.
ఇంటిలో కూర్చుండి ఉండెను.